కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి ఐదున దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు అన్ని పరిశ్రమలు, అన్ని మండలాలు, అన్ని ప్రాంతాల్లో ఐక్యంగా ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో ఈ జిల్లాలో ఉండేటువంటి కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, సామాన్య పేద ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో పది పదకొండు సంవత్సరాల నుంచి పరిపాలన చూస్తే మొత్తం ఈ దేశంలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థను పరాధీనం చేయడం, ఈ దేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ చేయడం, కొత్త ఉపాధి లేకుండా, కొత్త ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగాన్ని పెంచడం, అదేవిధంగా ధరలు విపరీతంగా పెంచడం, అదేవిధంగా పెట్రోల్, డీజిల్ వీటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు వస్తున్నటువంటి ఎక్సైజ్ సుంకాన్ని రానియకుండా దాన్ని మార్చి ఈరోజు సెస్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం కొల్లగొడతా ఉంది. ఆ పేరుతో రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఇట్లా ఏ రంగం చూసుకున్నా ఇటు కార్మికులకు నాలుగు లేబర్ కోడ్లు ఎత్తి యజమానులకు బానిసలుగా మార్చడం, రైతులు పండించినటువంటి పంటకు కనీస గిట్టుబాటు ధర కల్పించమంటే దాని గురించి మాట్లాడకపోవడం, వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజుల పని దినాలు పట్టణ ప్రాంతాలకు విస్తరించేయడం, కనీస వేతనం ఆరు వందల రోజుకు నిర్ణయించాలనే డిమాండ్ను కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు తీవ్ర అన్యాయం చేస్తూ కేటాయింపులు ఉన్నాయి. పోయినసారి కంటే ఈసారి కేటాయింపులు తగ్గించారు. అసలు మొత్తం పారిశ్రామిక రంగాన్ని ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అమ్మే విధంగా ఈరోజు నిర్ణయాలు చేశారు. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, విభజన హామీలలో భాగంగా రావాల్సినటువంటి నిధులు కానీ ఏవి కేటాయించకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కూడా కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. అందుకని ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు, అట్లాగే నిన్న పెట్టిన బడ్జెట్కు వ్యతిరేకంగా జరిగేటువంటి ఫిబ్రవరి ఐదున నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సమావేశం నిర్ణయించింది. కాబట్టి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.